సభ్యులతోటి, కోఆప్షన్ సభ్యులతోటి, అధికారులతోటి సాధారణ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. siricila లో ముఖ్యంగా మౌలిక వసతులు మరియు తాగునీరు సమస్యలు లేకుండా ఎజెండాలో కొన్ని అంశాలు కూడా రూపొందించుకోవడం జరిగింది. siricila లో కూడా దోమల బెడద కూడా ఎక్కువైందని ఫిర్యాదులు వస్తున్నాయి. వాటి మీద కూడా చర్యలు తీసుకునేందుకు తీర్మానం చేసుకోవడం జరిగింది. అలాగే siricila ను ఐదు సంవత్సరాల సంధి ఎన్నో రంగాల కేటీఆర్ కేటీఆర్ గారి సహకారంతో siricila పట్టణాన్ని చాలా అద్భుతంగా నలువైపులా రోడ్లు ఉంచుకుంటూ, ముఖ్య కూడళ్ళు డెవలప్ చేసుకుంటూ, మరియు శానిటేషన్ సిబ్బందిని చేసుకుంటూ, అన్ని పార్కులు కట్టుకుంటూ అభివృద్ధి చేసినాం. దాంట్లో భాగంగానే ఈరోజు siricila లో కూడా వాటి మెయింటెనెన్స్ కూడా ఇలా పెట్టుకోవడం జరిగింది. అలాగే మాకు సహకరించిన కౌన్సిల్ సభ్యులు మరి అధికారులు, siricila పట్టణ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మున్సిపల్ కార్యాలయంలో సాధారణ సమావేశం పెట్టుకోవడం జరిగింది. దాదాపు ముప్పై అంశాల మీద ఎజెండా తయారు చేసుకొని పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ ఎజెండాల పట్టణం అభివృద్ధికి మరి సీసీ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ, మంచినీటి సౌకర్యం కానీ, వీధి లైట్లు కానీ పెట్టుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా మన siricila పట్టణము అభివృద్ధిలో భాగంగా మనకు మరి నేషనల్ హైవే అనే రూపుమా రూపు పెట్టడం జరిగింది. మరి ఎందుకంటే మేము పాలకవర్గం పక్షాన మరి అది హౌస్ కట్కు తీస్తే బాగుంటుందని ప్రభుత్వానికి కూడా ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. మరి దాన్ని పూర్తి స్థాయిలో ప్రభుత్వం పరిశీలించి, ఎందుకంటే మరి siricila పట్టణంలో జిల్లా collector office, S P office, nursing college అన్నీ ఉన్నాయి కాబట్టి ప్రజలకు చాలా ఇబ్బంది ఇబ్బందులకు గురవుతారని మేము ఆలోచించుకొని కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని పూర్తి స్థాయిలో పరిశీలించి హౌస్ కట్కు తరలించాలని కోరుకుంటున్నాం.